ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం కనకధారా స్తోత్రములో 12, 13 శ్లోకాలు తాత్పర్య సహితముగా నేర్చుకుందాం. నమోస్తు నాళీక నిభాననాయై, నమోస్తు దుర్ధోదధి జన్మభూమ్యై, నమోస్తు సోమామృత సోదరాయై, నమోస్తు నారాయణ వల్లభాయై. అనగా శ్రీ మహాలక్ష్మి పద్మముతో సమానమైన ముఖము గలది అని, ఆమె జన్మించిన చోటు క్షీరసముద్రము, పాలకడలి యందు జన్మించిన చంద్రునితో అమృతముతో పాటు ఆమె కూడా జన్మించిందని చెప్తారు. కనుక ఆమె చంద్రసుధా సహోదరి. ఆమె శ్రీమన్నారాయణునికి ప్రియురాలు. అట్టి జగజ్జననికి నా యొక్క నమస్సులు అని తెలియజేస్తూ దారిద్ర్యమోచన స్తోత్రములో లక్ష్మీదేవి పద్మ అని, పద్మాలయ అని, పద్మప్రియ అని, పద్మహస్త అని, పద్మాక్షి అని, పద్మసుందరి అని, పద్మోద్భవ అని, పద్మముఖి అని, పద్మమాలాధర అని, పద్మిని అని, పద్మగంధిని అని కీర్తించబడినది. ఆమె ముఖాదులకు పద్మముతో సామ్యము చెప్పటము వలన శైత్య సౌరభాలకు ఆమె స్థానమని వర్ణించారు. చంద్రుని తోబుట్టువు అని చెప్పటము వలన ఆమె అమృత సహోదరి అని పేర్కొనటము వలన ఆమె ఎంత సేవించినా కూడా తనివి తీరదని, ఆమె పుట్టిన చోటు రత్నకరమనడము వలన ఆమె ఆది గర్భేశ్వరీత్వాన్ని ప్రశంసించినట్లయినది అని ఈ శ్లోకానికి అర్థము. నమోస్తు హేమాంబుజపీఠికాయై, నమోస్తు భూమండలనాయికాయై, నమోస్తు దేవాదిదయాపరాయై, నమోస్తు సాధ్యాయుధవల్లభాయై. అనగా బంగారు తామరగద్దెపై కూర్చుండు శ్రీ మహాలక్ష్మీదేవికి నా వందనములు. భూవలయానికి నాయకురాలైన మహాదేవికి నా నమస్సులు. దేవతలు, మునులు, సాధువర్గమును అందు కారుణ్యమును కలిగిన ఆ చల్లని తల్లికి నా స్తుతులు. శార్మను ధనస్సును ధరించు విష్ణుదేవుని ప్రియురాలైన శ్రీ మహాలక్ష్మీదేవికి నమస్తుతి అని ఈ శ్లోకానికి అర్థము.